నాగచైతన్యకు రెండో పెళ్లి చేయబోతున్నాడు కింగ్ నాగార్జున. ఇప్పటికే అమ్మాయిని కూడా ఫిక్స్ చేశాడట. పెళ్లి కోసం ముహూర్తాలు పెట్టుకోవడమే తర్వాయి అంటున్నారు. నాగచైతన్య, సమంతతో విడాకుల తర్వాత ఇద్దరూ కెరీర్ మీద దృష్టి పెట్టారు. ఎవరి సినిమాలు వారు చేసుకుంటున్నారు. అప్పుడప్పుడు వీరి రెండో పెళ్లి గురించి వార్తలు వైరల్ అవుతున్నా ఏమాత్రం పట్టించుకోకుండా ఎవరి పని వారు చేసుకుంటున్నారు. కనీసం ఆ విషయంలో కూడా స్పందించడం లేదు. అయినా సరే ఆ వార్తలు మాత్రం ఆగడం లేదు. ఏమాయ చేసావే సినిమాతో ఇద్దరు ప్రేమలో పడ్డారు. సీక్రెట్గా ప్రేమించుకున్నారు. 2017లో పెద్దలను ఒప్పించి గ్రాండ్గా పెళ్లి కూడా చేసుకున్నారు. మూడు ముళ్ల బంధానికి మూడు ముళ్లే కాపురం చేసిన ఈ జంట మనస్పర్ధలతో వారి బంధాన్ని ముగించేశారు. టాలీవుడ్లో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్గా పేరు తెచ్చుకున్న ఈ జంట లోపల గొడవలు కనిపించకుండా దాచారు. విడాకులతో ఫ్యాన్స్ పెద్ద షాక్ ఇచ్చారు. ఇక వీరు విడాకుల తర్వాత కెరీర్లో విడివిడిగా బిజీ అయిపోయారు. ఇక ఈ క్రమంలోనే నాగచైతన్యకు సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నాగచైతన్యకు త్వరలో పెళ్లి చేయాలని చూస్తున్నాడట నాగార్జున. ఇప్పటికే చైతుకు జోడీ అయిన మంచి అమ్మాయిని కూడా సెలెక్ట్ చేశాడట నాగ్. ఆ అమ్మాయి ఎవరో కాదు, నాగార్జున బంధువుల అమ్మాయేనట. బంధువులలో మంచి అమ్మాయిని సెలెక్ట్ చేశారట నాగ్. పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తోంది. అటు చైతు కూడా మీ ఇష్టమని నిర్ణయాన్ని తండ్రికి వదిలేసినట్టు తెలుస్తోంది. దాంతో అక్కినేని ఫ్యామిలీ కొత్త కోడలు రాబోతున్నట్టు తెలుస్తోంది. ఇక నాగచైతన్య సమంతతో విడాకుల తర్వాత ఓ హీరోయిన్తో డేటింగ్లో ఉన్నట్టు వచ్చిన వార్తలు గట్టిగా వినిపించాయి. బాలీవుడ్లో సెటిల్ అయిన తెలుగు అమ్మాయి శోభితా ధూళిపాళ్లతో చైతు ప్రేమలో ఉన్నట్టు టాక్ గట్టిగా నడిచింది. అంతేకాదు ఫారెన్లో వీరు డిన్నర్ చేస్తూ డేట్స్ కనిపించారు. ఆ ఫోటోలు కూడా వైరల్ అయింది. కానీ ప్రస్తుతం ఈ వార్తలు ఆగిపోయాయి. ఈ జంట కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఇక సమంత పెళ్లిపై కూడా రకరకాల వార్తలు వచ్చాయి. సమంత రెండో పెళ్లి త్వరలో జరగబోతున్నట్టు ఇప్పటికే సోషల్ మీడియా కోడైకూస్తోంది. అయితే సమంత మాత్రం సినిమాలకు బ్రేక్ ఇచ్చి మయోసైటిస్తో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఫారెన్ ట్రిప్లతో తన బాధను మర్చిపోయే ప్రయత్నం అయితే చేస్తోంది.